ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు kakani గోవర్ధన్ రెడ్డి అరవయవ జన్మదినం సందర్భంగా నెల్లూరులోని వేదాయపాలెంలోని pragathi charitable trust manasika విద్యార్థులు, manasika రోగుల అనాథాశ్రమం నందు కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలతో పిల్లలందరికీ పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. వారు మాట్లాడుతూ మా ఆత్మీయ అభిమాన నాయకుడు, daring dashing and dynamic leader, ప్రజా పక్షపాతి kakani గోవర్ధన్ రెడ్డి అన్న నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ అల్పాహారం, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, మందల వెంకటశేషయ్య, బచ్చల సురేష్ రెడ్డి, కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు ప్రసాద్, ఉప్పల శంకర్ గౌడ్, తలమంచి సురేంద్రబాబు అభిమానులు మరియు యువత పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ శాఖ మంత్రివర్యులు kakani గోవర్ధన్ రెడ్డి గారి జన్మదిన సందర్భం జరుపుకోవటం ఈరోజు మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము యథావిధిగా జరుపుకోవటం, వీళ్ళందరూ మాకందరూ అతిథులుగా వీళ్ళందరూ కూడా రావటం కూడా మన చిన్ని మన ఇరువురు సురేష్ రెడ్డి, చిన్ని శేషయ్య, మన మెట్టా విష్ణురెడ్డి, మన శంకరయ్య గౌడు, వై ప్రసాద్ వీళ్ళందరూ కూడా రావటం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా ఈరోజు చెప్పేది ఏమిటంటే మా నాయకుడు ఎల్లవేళలా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో మనం ఈ ఇదే విధంగా ఎన్నో పుట్టినరోజులు, నూరు సంవత్సరాలు పుట్టినరోజులు జరుపుకోవాలని మేము కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మేము సంతోషంగా ఆనందంగా ఈ వేడుకలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.